ఇక మనం రెగ్యులర్ గా నడుస్తాం కదా అన్న అనేది ఇరుకొనండి మనం ఆ డిస్కషన్ లో ఉంది. మనం మాట్లాడుకుందాం. సరే. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ లో లైక్ అప్ చేయక రెండు Next window ini bikin baik, ini udah gak usah main ke bawah kendaraan, bro. Nanti aja om plaza, bro. Gua om braga, bro. Gua మాసం ఈ ఒకటవ తారీఖున ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రతి నియోజకవర్గంలో పార్టీ నాయకులు శాసనసభ్యులు మంత్రులు అందరూ కూడా ఈ పెన్షన్లను పంపిణీ చేయడంలో ప్రత్యక్షంగా పాల్గొనాలని వారు ఆదేశం ఆ మేరకే మేము ఇవాళ ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనపర్తి నియోజకవర్గంలో శాసనసభ్యులు గారితో కలిసి రామకృష్ణారెడ్డి గారు సోదరులు అలాగే పెద్దలు అయ్యన పాత్రుడు శాసనసభాపతి గారితో కలిసి ఈ పంపిణీలో మేమందరం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అలాగే మరి జనసేన పార్టీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో మేమందరం కూడా పంపిణీలో పాల్గొన్నాం ఈరోజు అనేక కార్యక్రమాల్లో అనపర్తి నియోజకవర్గంలో పాల్గొనడానికి ఇక్కడ వచ్చాం తర్వాత మెడికల్ క్యాంప్ ఉంది దాని తర్వాత మా అందరికీ అయ్యన్న అయ్యన్నపాత్రుడి గారు నేను రామకృష్ణ రామకృష్ణరాయుడు గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ మోలారెడ్డి గారు వారితోటి కలిసి దాదాపుగా నలభై సంవత్సరాల రాజకీయం అనుబంధం ఉంది ఈరోజు వారు లేకపోయినా వారి కుటుంబం వారి కుమారుడితో కలిసి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలాగే జీవిత కాలంలో అందరూ చిరస్మరణీయులుగా మిగిలిపోవాలి మూలారెడ్డి గారు వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉంది వాటి అన్నింటిలో మేము అందరం కలిసి పాల్గొనే ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డిఏ కూటమి ఇచ్చినటువంటి వాగ్దానం ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకునే దానిలో రెండవ విడత పెన్షన్లను ఈరోజు ప్రారంభించాం ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పూర్తి చేయడం జరిగింది గతంలో ఎవరైతే లేకుంటే పెన్షన్లే ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అని చెప్పారో ఇవాళ చేసి చూపిస్తుంది ఈ ప్రభుత్వం పెంచినటువంటి పెన్షన్లను కూడా కలిపి సచివాలయ అధికారులు మండల అధికారులతో సమానంగా వాళ్ళ ప్రతి ఇంటి వద్దకి పంపి ఉదయం ఆరు గంటల నుంచే మొదలుపెట్టాం సాయంత్రం ఆరు గంటల వరకు టైం ఉన్న తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను రాష్ట్రంలో ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది ఇది నిబద్ధత ఒక నిశ్చయమైన అభిప్రాయం నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా అదేవిధంగా పనిచేస్తుంది సుపరిపాలన మేమందరం కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మా పార్టీ మా నాయకులు అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మేము ప్రతి నెల ఒకటో తారీఖుని పెంచినటువంటి పెన్షన్లని వారి ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయ అధికారులతో కలిపి పంపిణీ చేస్తామని చెప్పి మేము వాగ్దానం చేయడం చెప్పిన వాగ్దానం మేరకు పెంచినటువంటి పెన్షన్లని ఈరోజు